Pakistan army chief Asim మునీర్కి ఒక పాకిస్తాన్ సైనికుడు ఆవేదన భరితంతో ఒక వీడియో సందేశాన్ని పంపించాడు. ఆ వీడియోలో ఆ సైనికుడు ఏమన్నాడో ఈ బ్రేకింగ్ న్యూస్ చూసే ముందు ఒక బిగ్ అప్డేట్ మీకోసం. హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ ఒకే వేదిక మీదకి తీసుకొస్తోంది సుమన్ టీవీ. అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిదో తేదీన హెచ్ఐసిసి నోవాటెల్లో జరిగే సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots, Deepavali offers and డిస్కౌంట్స్తో అందుబాటులోకి వచ్చాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునే ఛాన్స్ ఉంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. ఇప్పుడు అసలైన బ్రేకింగ్ న్యూస్లోకి మనం వెళదాం. పాకిస్తాన్లో తాజా పరిస్థితులపై అక్కడి సైనికుల్లో కొంత గందరగోళం కనిపిస్తోంది. కన్నీళ్లు తెప్పిస్తున్నాయి ఒక సైనికుడి ఆవేదన చూస్తే. దేశం అల్లకల్లోలంగా ఉంటే మునీర్ ఎక్కడ దాక్కున్నాడు అంటూ అక్కడ సైనికులు ప్రశ్నిస్తున్నారు. మన సామాన్య ముస్లిం యువకుల్ని మనము చంపుకోవటం ఏంటి? ఇంతకంటే దారుణం ఇంకేమన్నా ఉంటుందా? మన వాళ్ళ మీద మనమే తుపాకులు ఎక్కుపెట్టి చంపాలా? ఇలా చేస్తే అల్లా కూడా క్షమించడు, ఎప్పటికైనా శిక్ష తప్పదు అంటూ ఆసిమ్ మునీర్కి ఒక వీడియో సందేశాన్ని పంపించాడు ఆ సైనికుడు. ఒక్కసారి ఆ వీడియో మనం కూడా విందాం. అతను ఎంత ఆవేదనగా అక్కడ ఆర్మీ చీఫ్కి ఆ వీడియోను పంపించాడు ఒక్కసారి చూడండి. ఫేస్ కనిపించకుండా, తను ఎవరో కూడా తెలియకుండా ఉండటానికి ఫేసు కనిపించకుండా వీడియో రికార్డ్ చేసుకున్నాడు. సెల్ఫీ వీడియో రికార్డ్ చేసుకుని ఆర్మీ చీఫ్కి ఏమైతే చెప్పాలో, మన వాళ్ళని మనం ఎందుకు చంపుకుంటున్నామని చాలా ఆవేదనతో మాట్లాడు. ఒక్కసారి అది విని కంటిన్యూ చేద్దాం.
मुल्क की मौजूदा सूरत हाल से आप बेखबर नहीं हैं। अपने ही मुसलमान शहरियों का, अपने ही पाकिस्तानी शहरियों का खून बहाया जा रहा है। अपनी ही फोर्सेस को जो मुल्क में अमन कायम करने के लिए बनाई गई, जिनके साथ जुल्म सितम हो रहा है, वो मुहिब वतन है, सबसे बड़े मुहिब वतन है। वतन के साथ भी मोहब्बत करने वाली ये जमात है। इस जमात से आलम कुफ्र भी कांपता है। इतनी मजबूत आवाज़ इस जमात की है कि आलम कुफ्र भी कांपता है इससे। तो ये जुल्म सितम बंद किया जाए, बंद करवाया जाए। आपके इख्तियार में है, आपके इख्तियार में है, आपके इख्तियार में है। कल आपने भी बरोज़ क़यामत इसका जवाब देना है। जितनी कत्लो गारत, चादर और चार दीवारी का तकद्दुस पामाल किया गया है,
అది ఆ సైనికుడికి సంబంధించిన ఆవేదన. ఆసిమ్ మునీర్ వింటున్నారా మీరు? ఇక్కడ ప్రస్తుతం అంతర్యుద్ధం జరుగుతోంది. పాకిస్తాన్ అట్టుడికిపోతుంది. లాహోరు, రావల్పిండి, కరాచీ ఇలాంటి ప్రధానమైన పట్టణాల్లో తెహ్రీకి లబైక్ పాకిస్తాన్ టీఎల్పీ కార్యకర్తలు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. పాకిస్తాన్లో పెద్ద ఎత్తున ప్రముఖ నగరాల్లో అక్కడ ఆందోళన కొనసాగుతుంది. అది హింసాత్మక వైపు దారితీసిన పరిస్థితి. కానీ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ పెద్ద ఎత్తున బలగాలను మోహ మోహరించి వాళ్ళ మీద తుపాకీ గుళ్ళు ఎక్కు పెట్టండి, ఎవడైతే రోడ్ల మీదకి వస్తాడో వాడి అంతు చూడండి అన్నట్టుగా బలగాల్ని, పోలీసుల్ని అక్కడ మోహరించినటువంటి పరిస్థితి ఉంది. లాహోర్లో పరిస్థితి చూస్తే ఇప్పటి వరకు రెండు వందల మంది ఈ తుపాకీ గుళ్లతో చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. సో పాకిస్తాన్ పాలకుల తీరు నిరసిస్తూ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ వ్యవహారాన్ని ఆయన వాళ్ళందరూ కూడా క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఒకవైపు గాజాలో పెద్ద ఎత్తున మారణహోమం జరిగింది, మన వాళ్ళు చాలామంది చనిపోయారు. అక్కడ పరిస్థితులు మీరు కనీసం పట్టించుకోకుండా మీరు ట్రంప్కి మద్దతు తెలుపుతున్నారు, ట్రంప్కి ఊడిగం చేస్తూ ఉన్నారంటూ రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఆర్మీ చీఫ్ బలగాల్ని వేలాదిగా రంగంలోకి దింపి పాకిస్తాన్లో ఉన్నటువంటి సామాన్యుల్ని, పాకిస్తాన్ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తారంటూ తుపాకీ గుండ్లతో వాళ్ళు చంపుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు సైనికులు వాళ్ళు తుపాకీ ఎక్కుపెట్టేది వాళ్ళ దేశంలో ఉన్నటువంటి మనుషులే, వాళ్ళ దేశంలో ఉన్నటువంటి సామాన్య పాకిస్తానీల మీదే వాళ్ళు తుపాకీ ఎక్కుపెట్టి కాల్చి చంపుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇతని ఆవేదన అదే. మీకు అసలు ఎందుకు అర్థం కావట్లేదు? మన వాళ్ళ రక్తం మనం కళ్ళ చూడాలా? మన వాళ్ళ రక్తం నేల మీద పారటం అనేది మనకు అవసరమా? ఇది మనకేమైనా మంచి చేస్తుందా? ఆ దేవుడు క్షమించడు, ఆ అల్లా క్షమించడు, మీరు తప్పు చేస్తూ ఉన్నారు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి ఆ సైనికుడు, ఎందుకంటే పెద్ద ఎత్తున హింస చెలరేగుతున్నటువంటి సమయంలో, రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు ఆందోళన చేస్తున్న సమయంలో తుపాకీ గురిపెట్టేటప్పుడు అతను కనిపిస్తుంది, మన వాళ్ళను మనం చంపుకోవటం ఏంటి, మన రక్తం మనం కళ్ళ చూడటం ఏంటి, మనం అందరం కూడా ఇక్కడ ఉన్నది ముస్లిమ్సే, అందరూ కూడా బాగుండాలని చెప్పి కోరుకోవాలి, శాంతియుతంగా ఆందోళనలు చేసుకుంటుంటే దానికి సహకరించాలి. అట్లా కాకుండా ఇంత హింస దేనికి, ఎవరి కోసం ఈ రక్తపుటేరులు పారించటం? ఆసిమ్ మునీర్ మీరు వింటున్నారా, ఇది పద్ధతి కాదు అని ఆ సైనికుడు చాలా ఆవేదనగా మాట్లాడిన పరిస్థితి ఉంది. సో అతను ఫేస్ కూడా కనిపించకుండా, ఎందుకంటే అతను ఎవరు, అతను ఎక్కడి సైనికుడు అని తెలిస్తే గనక, ఆ దేశంలో ఎటువైపున ఆయన పహారా కాస్తున్నాడు, అతను ఎవరు అని తెలిస్తే గనక అతను కూడా థ్రెటన్ చేసే అవకాశం ఉంది, అతను ప్రమాదం ఉంది కాబట్టే ఫేస్ కనిపించకుండా అతను మాట్లాడిన పరిస్థితి ఉంది. నేరుగా ఆర్మీ చీఫ్కే ఆయన ఈ వీడియో సందేశాన్ని పంపించిన పరిస్థితి ఉంది. మరి దీని మీద అక్కడే ఆ పాకిస్తాన్ పాలకులు కావచ్చు, ఆర్మీ చీఫ్ కావచ్చు, ఇన్వెస్టిగేట్ చేసి అతను ఎవరో కూడా వీళ్ళు లాక్కొచ్చే అవకాశం కూడా లేకపోలేదు. అలాంటి దుర్మార్గమైనటువంటి ప్రయత్నాలు పాకిస్తాన్లో జరుగుతాయి. కానీ ఇతడి ఆవేదనలో అర్థం ఉందని చెప్పి చాలామంది మాట్లాడుతున్నారు. ఈ వీడియో సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతుంది. అతనికి చాలా పాజిటివ్గా రియాక్షన్స్ వస్తావని, చాలా బాగా చెప్పాడు, కరెక్ట్గా చెప్పాడు, కనీసం నీకున్నటువంటి జ్ఞానం, నీకున్నటువంటి బుద్ధి మీ పాలకులకు, మీ చీఫ్లకు, ఆర్మీ చీఫ్లకు లేదు అని మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది.
मुल्क की मौजूदा सूरत हाल से आप बेखबर नहीं हैं। अपने ही मुसलमान शहरियों का, अपने ही पाकिस्तानी शहरियों का खून बहाया जा रहा है। अपनी ही फोर्सेस को जो मुल्क में अमन कायम करने के लिए बनाई गई, जिनके साथ जुल्म सितम हो रहा है, वो मुहिब वतन है, सबसे बड़े मुहिब वतन है।